Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం పాత కాయిన్స్, నోట్ల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీ దగ్గర పాత నోట్లు, కాయిన్లు ఇంకా ఉంటే అది మీరు ఇంకా సేల్ చేయకపోతే వీడియో చూడండి. ఇంటర్నేషనల్ బ్యాంక్ ఆఫ్ ద్వారా మ్యూజియం మన దగ్గర పాత కాయిన్లు, నోట్లను తీసుకునే వాళ్ళు చాలా డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఈ వీడియో చూసినట్లయితే పైన ఐదు చుక్కలు మరియు కింద రెండు పది రూపాయల నోట్లు ఉన్నాయి. ఇది మీ దగ్గర ఉంటే మీకు యాభై ఆరు లక్షలు సంపాదించవచ్చు. వీడియోలో చూస్తున్నట్లయితే అక్కడ మళ్ళీ మ్యూజియం ఉండి ఇండియాకి వచ్చి మీ దగ్గర ఉన్న కాయిన్స్ను వాళ్ళు తీసుకుని డబ్బులు మీకు ఇస్తారు. పాత కాయిన్లను, నోట్లను కలెక్ట్ చేయాలి. వాళ్ళు ఇండియాలో కొన్ని ఎగ్జిబిషన్లు కూడా పెట్టి ఈ కాయిన్స్ను మరియు కలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ ఉన్నా ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీ కాయిన్లు తీసుకుని మీ చేతికి డబ్బులు ఇస్తారు. దాంట్లో ఎటువంటి ఫ్రాడ్ లేదు. వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర ఉన్న కాల్స్ కలెక్ట్ చేసుకుని డబ్బులు మీకే ఇస్తారు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఐదు రూపాయల కాయిన్ పైన ఆ కాయిన్కి వీలు చాలా డిమాండ్ ఉంటుంది. ఈ కాయిన్కి వాళ్ళు నలభై నుంచి డెబ్బై వేల వరకు డబ్బులు ఇస్తున్నారు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇంకా కొన్ని రేర్ కాయిన్స్ ఉంటే వాటికి మరింత ఎక్కువ డబ్బులు ఇచ్చి ఆ కాయిన్స్ని కలెక్ట్ చేసుకుంటారు. ఫ్రెండ్స్, మీరు వీడియోలో చూస్తున్నట్లయితే ఎన్నో రకాల కాయిన్స్ మీకు చూపిస్తున్నాం. దాని ద్వారా మీరు ఎన్నో లక్షలు సంపాదించవచ్చు. కానీ కొంతమంది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ ఫీజు అని మన దగ్గర డబ్బులు తీసుకుని కాయిన్స్ తీసుకుని ఫ్రాడ్ చేస్తారు. కాబట్టి నేను మీకు రియల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి కాయిన్స్ని ఎలా సేల్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను మీకు నెంబర్ ఇచ్చి మీ దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నాయో తెలుసుకుని మీరు కాల్ చేసినప్పుడే నేను ఆ కాయిన్స్ తీసుకుని మీ చేతికి డబ్బులు ఇస్తాను. మీకు ఏం ఫ్రాడ్ జరగనివ్వను. నేను మీకు డబ్బులు ఇచ్చాకనే మీ దగ్గర ఉన్న కాల్స్ని తీసుకుంటాను. నేను మీకు డబ్బులు ఇచ్చిన తర్వాతనే మీకు కాల్ చేసిన నెంబర్ను డీయాక్టివేట్ చేస్తాను. వీడియోలో చూస్తున్నట్లయితే రెండు రూపాయల కాయిన్పై స్టార్ బొమ్మ ఉంది. అలాంటి కాయిన్ మీ దగ్గర ఉంటే మీకు నాలుగు లక్షల వరకు డబ్బులు సంపాదించవచ్చు. జార్జెట్లో జరుగుతున్న ఎగ్జిబిషన్లో అతి విలువైన కాయిన్కు ఇదే. మీ దగ్గర ఈ కాయిన్ ఉంటే మీకు నాలుగు లక్షల వరకు సంపాదించవచ్చు. ఫ్రెండ్స్, చాలామంది రకరకాల వీడియోలు చేస్తారు, కానీ అవి చాలా వరకు ఫ్రాడ్స్. నేను మీకు రియల్గానే మీ దగ్గర నుంచి కాయిన్స్ తీసుకుని మీ చేతికి డబ్బులు ఇచ్చేస్తాను. మీ దగ్గర ఈ కాయిన్స్ ఉంటే మీరు ఈ కాయిన్స్ని సేల్ చేసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో మీ నంబర్ కామెంట్ చేయండి. మేమే మీకు డైరెక్ట్గా కాల్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ గురించి తెలుసుకుంటాం. కొంతమంది యూట్యూబ్ వాళ్ళు వీడియో వైరల్ అవ్వడం కోసం ఈ వీడియోలు చేస్తూ ఉంటారు. కానీ మేము వీడియోలో చూసి మీ కామెంట్ చేసిన నెంబర్కు మేమే కాల్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ని కలెక్ట్ చేసుకుని మీకు చాలా డబ్బులు ఇస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.